హితంగా ఉండాలా, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలనేటువంటి ఆలోచనలు తప్ప వేరేది ఎటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ నాయకుడికి లేదు. దీని గురించి మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. స్వచ్ఛందంగా ఎవడి ఓటు వాళ్ళు వేసుకోవాలని చెప్పి మేము కూడా అదే ఆకాంక్షిస్తున్నాం. కాకపోతే ఈరోజు మీరు ఈ రకంగా ఒక వ్యక్తిని లోబర్చుకొని, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపమండలాధ్యక్షుడిని లోబర్చుకొని అతనితో బెదిరిస్తున్నారని చెప్పి ఎవరైతే బెయిల్ మీద ఉన్నారో వాళ్ళందరి మీద కంప్లైంట్ ఇస్తున్నారో ఇది న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు కొన్ని కండిషన్ బెయిల్స్ మీద అసలు వీడు రావద్దని చెప్పి వీళ్ళకందరికీ బెయిల్ ఇవ్వడం జరిగింది. ఈ బెయిల్ క్యాన్సిల్ చేసేదానికి ఒక కుట్ర పెట్టుకొని అతనితో కంప్లైంట్ ఇచ్చినారు తప్పితే, ఒకవేళ నిజంగా ఆయన తప్పు మాట్లాడింటే ఈరోజు ఏ ఫోన్లో కూడా స్పీ రికార్డ్ చేసుకునేటువంటి ఫెసిలిటీ ఉంది. మరి ఏ ఫోన్ అయితే అతను కూర్చొని ఈరోజు మీకు డేటా చూపిస్తున్నాడో ఆ ఫోన్లో రికార్డింగ్ ఫెసిలిటీ ఉందో లేదో చూద్దాం కదా. ఒకవేళ ఆ ఫోన్కు రికార్డింగ్ ఫెసిలిటీ లేకుండా ఉంటే అతను కూర్చొని నన్ను బెదిరించినారు ఫోన్లో అని చెప్పినా మనం అర్థం చేసుకోవచ్చు, ఒకవేళ రికార్డింగ్ ఫెసిలిటీ లేదులే అని. ఒకవేళ ఆ ఫోన్లో రికార్డింగ్ చేసేదానికి ఫెసిలిటీ ఉంటే ఎందుకు రికార్డ్ చేయలేదు అని చెప్పి నేను అడుగుతున్నాను. రెండోది, కాల్ డేటా చూపిస్తున్నారు. కాల్ డేటా చూపించి పలానా వాళ్ళు పలానా పలానా నంబర్ నుంచి మాకు ఫోన్ వచ్చినాయి. ఎస్, ఎందుకు చేయము? ఈరోజు మా పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు, మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, మేము పదవులు ఇచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు అవతల పార్టీకి పోతామంటే బుజ్జగిచ్చేదానికి ఇది కరెక్ట్ కాదు నాయన, నీకు అన్నీ చేసినాం, నువ్వు ఇట్లా చేయడం ధర్మం కాదు, ఇటువంటి పరిస్థితుల్లో నీలాంటి సీనియర్ నాయకులు ఇటు చేస్తే ఏమన్నా బాబేమా, కరెక్ట్ కాదని చెప్పేదాంట్లో ఫోన్ చేస్తే ఏం తప్పుంది దాంట్లో?